హాయ్ అండి, welcome to Kavitha lifestyle. అందరికీ ఎంతో ఇష్టమైన నిమ్మకాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందులో కొంతమంది నిమ్మకాయ పచ్చడి అంటే భలే ఇష్టంగా తింటారండి. ఇంకా ఉదయాన్నే నేను మార్కెట్కి వెళ్ళాను. వెళ్ళి ఒక 50 నిమ్మకాయల వరకు అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా ఒక 50 నిమ్మకాయల వరకు ప్రిపేర్ చేసేసుకుందాంలే అని చెప్పేసి. కానీ ఈజీ ప్రాసెస్, టేస్ట్ మాత్రం సూపర్గా అయితే ఉంటుంది. ముందుగానే అన్నీ శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలండి. తర్వాత ఒక అరగంట సేపు ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేసుకోవాలి. ఏదైనా తడి ఉంటే నిమ్మకాయలు ఒక్కొక్కటి తీసుకొని నీట్గా తుడిచేసుకొని ఫ్యాన్ కింద ఒక అరగంట సేపు అయితే ఆరనివ్వాలండి. ఇలాగా తడి లేకుండా ఉండాలండి. ఏ పచ్చడైనా సరే తడి చేతులు కానీ, తడి గిన్నెలు కానీ, తడి స్పూన్లు కానీ ఏవి పెట్టకుండా జాగ్రత్తగా పచ్చడి చేసేసుకోవాలి. అలా అయితేనే సంవత్సరం పాటు నిలువ ఉంటాయి పచ్చళ్ళు, పాడు కాకుండా. తర్వాత ఇలా నీట్గా మనము ఆరిపోయాయి చూసారా. ఇప్పుడు ఇవి 4 పీసుల్లాగా కట్ చేసేసుకోవాలి. కొంతమంది మధ్యలోకి చిన్న చిన్న ముక్కలు కూడా చేసేసుకుంటారు. కానీ పచ్చడి మగ్గే కొద్దీ ఇవి ముక్కలైతే ముద్ద ముద్దల్లాగా గుజ్జు అయిపోతుంది. అలా లేకుండా ఇలా 4 పీసుల్లాగా కట్ చేసేసుకుంటే మనకి పచ్చడి మగ్గిన తర్వాత కూడా ఎవరికైనా వడ్డీయడానికి కూడా మనకి వీలుగా బాగా ఉంటుందండి. తినడానికి కూడా ఒక్కొక్క పీసు వేసేసుకొని తినొచ్చు. చిన్న చిన్న ముక్కలైతే మరీ గుజ్జులాగా అయిపోతుందండి, బాగోదు. ఇలా అయితేనే బాగుంటుంది. తర్వాత ఇందులోకే ఒక 50 నిమ్మకాయలు అని చెప్పా కదా, ఇందులోకే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పసుపు అయితే వేయాలి. తర్వాత 250 గ్రాములు రాళ్ళ ఉప్పు అయితే వేసేసుకోవాలండి. కరెక్ట్ కొలత సరిపోతుంది. ఇదిగోండి పావు గ్లాస్ అన్న చెప్పొచ్చు, 250 గ్రాములు ఉప్పు అండి. వేసేసుకొని బాగా కలిపేసుకోవడమే. ఇది 3 రోజుల పాటు ఉదయం సాయంత్రం కలుపుతూ ఉండాలి. గెంటె మాత్రం పెట్టద్దండి, చేత్తోనే ఇలా కుదుపుతూ కలిపేసుకోవాలి. అలా అయితేనే పచ్చడి మగ్గేటప్పుడు చాలా బాగా మగ్గుతుంది. అందులో రాళ్ళు ఉప్పు ఉంది కదా, అది కూడా బాగా కరిగిపోతుంది వాటర్ లాగా వచ్చేసి. లేదా మాకు గుజ్జు లేదు అనుకుంటే ఒక 10 నిమ్మకాయల వరకు రసం పిండేసి పోసేసుకోవచ్చు, అలా అయినా చేసేసుకోవచ్చు. లేదా ఇందులోకే ఇప్పుడు కారం కూడా వేసేసుకోవచ్చు అండి. అది వేరే టేస్ట్ వస్తుంది, ఇది వేరే టేస్ట్ వస్తుంది. కారంతో కూడా బాగానే ఉంటుంది. ఇది ఇంకొకసారి వీడియో అయితే చేసి పెడతాను కారంతోది. కానీ ఇప్పుడు ఇట్లా సింపుల్గా చేసేసుకుందాము. హెల్త్కి చాలా మంచిదండి ఇదైతే నిమ్మకాయ పచ్చడి. కొంతమంది చాలా ఇష్టంగా తింటుంటారు. ఇప్పుడు 3 రోజులు అయిపోయిందండి చూసారా. ఆల్మోస్ట్ పైదాకా వచ్చాయి ముక్కలు. ఇప్పుడైతే సగం వరకు వచ్చేసాయి చూసారా. మనకి గ్రేవీ లాగా గుజ్జు ఇది కూడా వచ్చేసింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఇందులోకే కొన్ని మెంతులైతే వేయించి కలిపేసుకోవాలండి. పొడి అయితే ఒక 2 స్పూన్ల వరకు మెంతులు పడతాయి. ఒక 2 స్పూన్ల వరకు మెంతులు, అలాగే చిన్నుల్లిపాయలు, ఎల్లిపాయలు కూడా పొట్టు తీసి ముందుగానే రెడీగా అయితే పెట్టేసుకున్నాను. అవి కూడా వేసేసుకోవచ్చు. పొట్టుతో సహా అయినా వేసేసుకోవచ్చు, లేదా పొట్టు ఇష్టపడిన వాళ్ళు కూడా ఉంటారు. నీట్గా పొట్టు తీసి వాటికి కూడా ఎటువంటి తడి లేకుండా తగలకుండా పక్కకైతే పెట్టేసుకోవాలి. ఇలా మెంతులు అయితే రోస్ట్గా వేయించేసుకొని మనం ముందుగా మెంతులు అయితే మిక్సీకి అయితే పట్టేసుకోవాలండి పౌడరు. రెండు ఒకేసారి వేయడం వల్ల నలగదు, అందుకని మెంతులు పట్టేసిన తర్వాత ఇలా ఎల్లిపాయలు కూడా పట్టేసుకోవాలి. మెంతులు ఎల్లిపాయలు వేయడం వల్ల పచ్చడి చాలా టేస్ట్ వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇందులోకి వేసేసి కలిపేసుకోవడమే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందులో ఇల్లంతా అసలుకి నిమ్మకాయ వాసన భలే స్మెల్ ఉంటుందండి. నాకు భలే ఇష్టం ఈ నిమ్మకాయ పచ్చడి అంటే. పప్పన్నంలోకి తింటుంటే సూపర్గా ఉంటుంది. తర్వాత ఇలా నీట్గా కలిపేసుకోవడమే. సింపుల్ అండి, చాలా ఈజీ. ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా నిదానంగా కలిపేసుకోవడమే అండి. ఇవన్నీ కలిపిన తర్వాత కూడా మనకి ఎల్లిపాయలు వేసాం కదా, ఇది కూడా ఒక 2 రోజులు మరి అదే డబ్బాలోకి స్టోర్ చేసేసుకొని 2 రోజుల పాటు కలిపేసుకొని తర్వాత మనము పచ్చడి జాడీలు ఉంటాయి కదా అందులోకైనా పెట్టేసుకోవచ్చు, లేదా 1 కిలో డబ్బాలు ఉంటాయి కదా అందులోకి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసేసుకోవచ్చు అండి. బయట అయినా సరే ఫ్రిడ్జ్లో అయినా సరే సంవత్సరం పాటు నిలువ ఉంటుంది ఈ నిమ్మకాయ పచ్చడి, అంత టేస్టీగా ఉంటుందండి. చూసారా అండి, ఈ నిమ్మకాయ పచ్చడి మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా అండి, ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి. Thank you for watching. Bye అండి.